ఓయ్, ఏం చేస్తానావు?
ఒడ్డు ఎక్కుతున్నానే.
ఒడ్డు చెక్కుతానవా? నీ ముఖానికి ఇంతకు చెక్కత్తదా? మీ అన్న చూడిపో మన ఒడ్డు సగం చెక్కిండు, నువ్వేమో కింది కింది మాట తిత్తాను. బతికే రేవు లేదు నీకు నల్ల మొక్కపోడా. మీ అన్నకున్న తెలివి ఉన్నది నీకు.
అవునే, ఈ ఒడ్డు నడిపితే ఇప్పుడు మనకు లచ్చ లచ్చలు పడతాయి. ఏంలా ఈ ఒడ్డు దగ్గర మనం నడిచిపోతాం. లొల్లి ఎందుకే అవసరం మనకు చెప్పు. పిసముఖందా
ఆ గట్ల అనుకుంటేనే మనకున్న పొలాల కాడల్లా మునుగుతానం. నాకు తిక్క లేవనీయకు, మంచిగా చెక్కుతావా నేను వచ్చి చెక్కాలా?
ఇంకా చెక్తుంది సత్తనా చెక్క ఉంటిగా ఆరు వినిపించినాక
చెక్కు, ఇంకా మీదికి చెక్కు.
తిన్న పంట దీని దొంగల వరక ఎందుకు వచ్చినా వీటికి ఒడ్డు పెట్టేది మనం పెట్టేది మాట్లాడదు.
కింది కిందికే నరుకుతాను, మీదికెళ్ళి నరుకు,
అరే కనిపిస్తున్నా కనలేవా నీకు?
ఇంకా మీదికే.
సావాడా నిన్న నన్ను సెక్కి సెక్కి జబ్బాని పాడైతే నీ ఒడ్లక అగ్గిదల.
బతికే రేవు లేదేం లేదు నల్ల మొక్క పొంచి. ఇట్లనే ఒడ్లు చెక్కుకుంటా మీ అన్న రెండు మూడు గుంటలు కలుసుకున్నాడు. ఒక్క గుంట భూమి కొనాలంటే ఇవాళ రేపు డెబ్బై వేలు అవుతున్నాయి. అట్లనే ఇప్పుడు భూమి కొలితే రెండు మూడు గుంటలు వెళ్ళాయా మీ అన్న పొలంలో?
ఏం ఒడుతున్నావే ఊకే? ఆ నువ్వు ఇంటికి సక్క ఆ రెండు మూడు గుంటలు కలిపి ఆడే మన పొలం మంది కలిపిరా మావాడే తినని ఏమైతుంది నీకు?
ఆ రేపో మాపో ఇద్దరు పిల్లలు పుట్టినాక నీ పొలం ఏదిరా అంటే అప్పుడు తెలుస్తుంది.
మా నువ్వు మా ఇద్దరి మధ్య చిచ్చు పుట్టిస్తున్నావు నాకు తెలిసినే. లొల్లి పెట్టుకోవాలి కొట్టుకొని చూస్తున్నావు మా ఇద్దరిని. పారనుకుని నడుపుతా నీ నల్ల మొక్కందనా.
ఆ అందరేమో ఒడ్లు చెక్కుకుంటా రెండు మూడు గుంటలు కలుపుకుంటారు. నీకా తెలివి ఉంటే ఎప్పుడో బాగుపడదు. అంటే నాకు పిల్లలు లేరా, నా జల్లలు లేరా? ఏమనుకుంటారు? నేను బతకద్దా?
ఏమడుతున్నావే నువ్వు? ఆ పారనుకొని చంపుతా ఇంటికి చక్కగా.
అవరతమ్మ ఒడ్డు మీ దాకా చెప్తున్నారా? ఆ ఒడ్డు కూలదారా?
ఆ ఆ మాట నువ్వే చెప్పాల మరి. నువ్వు చెక్కిన కాడ ఎట్లున్నది బావా? మనది మంగళవారం మంది సోమవారం అన్నట్టున్నది నీ లెక్క.
అయితే మీరు ఒడ్డు చెక్కుతారా?
ఆ ఒడ్డే చెక్కుతాం.
చెక్కురి, ఎంత చెక్కుతారా చెక్కురి. నేను చెక్క నేను చెక్కుతా, లేకపోతే బీడే ఉంటే పొలం చెక్కురి.
ఆ బీడెందుకుంటది? ఉంటుండని. మీది బీడే ఉండాలి, మాది బీడే ఉండాలి.
లొల్లి ఎందుకురా? రే నీవు గడ్డ ఎక్కువ పడితే మీది నువ్వు ఎందుకు అది ఆశపడుతున్నావురా?
అది ఒడ్డు ఎక్కినట్టున్నారా? చూడు, గడ్డి ఎక్కినట్టు చూడు, ఎంత ఎక్కినావు ఒడ్డు, సగం చెక్కినావు.
ఆ ఒడ్డే చెక్కుతాం. అయితే ఏంది ఇప్పుడు?
ఏ నీ ఎంక నువ్వు ఇంటికో మనం నేను మాట్లాడుతానా? అన్న ఒకందనా?
అవునా? ఇప్పుడు నువ్వు కావాలని చెప్తున్నావు, కావాలని చెక్కినావు అనుకో, నీది బీడు ఉంటే నాది బీడు ఉంటావు.
ఏ నువ్వేం మాట్లాడుతున్నావా అన్న?
ఆ ఎందుకు బీడు ఉంటది?
నువ్వు
ఉంటే మీది బీడే ఉండాలి, మాది కూడా బీడే ఉంటది.
నువ్వు ఆగే, నువ్వు ఆగు, నువ్వు వర్రకు నేను మాట్లాడుతున్నా.
నీకు తెలివి బాగా తక్కువనే నేను మాట్లాడతానా?
అరే ఇటు నీకు నాకు లొల్లద్దు, తీసుకుంటావు కింద తీసేసుకో, లేకపోతే సపరేట్ ఒడ్డేముంటే కొట్టు, టచ్ చేయకు.
బండతో సంపుతా నిన్ను. నాకు
అది చెప్తున్నా, మళ్ళీ నీకు నాకు లొల్లద్దు.
కళ్ళు వాతుకుందాం మరి, కళ్ళు వాతుకుందాం పో పో.
నీ ఒడ్డు నీ ఒడ్డు చెక్కినప్పుడు నీకు లేదా తెలివి?
అది కళలు అన్నీ ఉన్నాయి, ఏడున్నారా చూడాకు, ఇగో చూస్తున్నా, ఇగో
ఏ ఏడున్నా ఏడున్నా కళ్ళు చూపించు, చూపించురా నీ కని చూపించు. ఏడుంది చూపించు.
ఇగో ఇగో చూడు, ఇగో ఇల్లు చూడు, ఈ నట్టి చూడు, జరుగు, ఇగో నట్టి చూడు, ఇట్లా వస్తుంది, ఇగో ఒడ్డు, ఇగో
ఏది ఏది రా అది కానా? ఇది కానా? ఇది కానా?
మరి మా ఒడ్డు చెక్కినప్పుడు ఈ తెలివి లేదా?
ఇగో ఇట్లా వస్తుంది, ఇగో ఇగో.
అప్పుడు బాగా వచ్చింది ఇప్పుడు తెలివి.
అరే
నీకు మాట్లాడత్తలేదా? మన ఒడ్డంతా లేకుండా చెక్కిండు.
అవురా నీ కన్ను చూపించావు, మరి నా కన్ను చూసి బారా సెక్స్ ఎక్కిన కన్ను చూసి పారేసిన ఆడికెళ్ళి కన్ను నెత్తికెక్కినా నీకు లొల్లతను కూడా బాగా మీదకి ఎత్తున్నావు.
ఎడదరండి కళ్ళు చూపెట్టరా, బాగా మాట్లాడుతున్నావు. అరే కనేలు అయితే కొడితే
అరే కన్ను వికేషన్ నువ్వు కాదా?
ఈ కనేలు అంటే కన్ను కత్తరా.
మళ్ళీ అట్లా మాట్లాడతావు. కన్ను వికేషన్ మళ్ళీ నెత్తి కలిగే నెత్తికెక్కినా కళ్ళు నువ్వు
ఇక్కడ నా కన్ను నా కన్ను చూపెట్ట. ఈ నడ్డంతా నాలో చూడు, ఇట్లా అటు ఇట్లా వస్తుంది.
నీ లెక్క నీ వికేషన్ కాదు కన్ను నువ్వు, అర్థమైందా?
నువ్వు నీ పెళ్ళ మాట పట్టుకొని వడ్డాలు చెక్కినావు.
ఆ ఎవరి పెళ్ళని మాట పట్టుకొని ఒడ్డు చెక్కిండు? నా మొగడు కాదు, నీ పెళ్ళం మాటలు వినే నువ్వు ఆ ఒడ్డంతా చెక్కినావు మాది.
ఇప్పుడు నీ కళ్ళ నిండా చెవులు నిండా నువ్వే అంటిగా ఒడ్డు ఎక్కువ నరుకు తగమ నరుకు ఒడ్డుగా.
అంటే ఏంద్రా అంటే బరాబర్ అంటే అయితే ఏంద్రా
నీ పెళ్ళం చెప్పినప్పుడు నువ్వు నరకలేదా మాది? ఆ
వడ్డే నాళ్ళు నువ్వు వడ్డే ముట్ట తెలుసా? ఈ వడ్డీ నడవద్దు.
రేపు ఏ ఎందుకు అన్నా నేను నా ఇష్టం.
అయితే మా మన ఒడ్డు మీదకి వెళ్ళి ఆయన నడవద్దు మరి నువ్వు.
ఈ వడ్డే నాళ్ళు ఉన్నది ఎవరు బరాబర్ నడతా.
మరి నేను బరాబర్ నడిపిస్తా మా
నీదేది వడ్డేది ఇదంతా నాళ్ళలో ఉన్నది. ఇట్లా ఉంటే ఒడ్డు అది కాదే.
ఏడుంది నీ కని ఉంచు, నీ కన్ను లేదాడా?
ఇప్పుడు చూపెట్టలేదా?
అది మట్టే, అది మట్టే, కన్ను లేదేం లేదు.
మట్టి కాదు అలా కానీ ఉన్నది చూడు.
చూడు తోడు చూపించు, నువ్వు తోడు చూపించు.
ఒకసారి ఒకసారి నట్టి చూడు, ఆడికెళ్ళి మరి ఆడికెళ్ళి చూడు.
ఏ ఆగా నువ్వు అంత మావాడు
అరే గింత భూమి కలిపిన చూడు, ఇగో ఇంత ఇగో ఇగో ఇట్లా వస్తుంది.
ఎవడు మా ఎవడు కలిపిండు?
నువ్వు నీ లేనప్పుడు అలా వచ్చి ఇద్దరు పిల్లమోడు వచ్చి చెక్కు చెక్కు మావాళ్ళ కూడా చెక్కు నువ్వు.
కొలుచుకుందామా రేపు కొలుచుకుందామా? నువ్వు పిసి పిసి మాట్లాడకన్నా చెప్తానా? ఎవడు కలిపి
అందుకే నీకు నాకు లొల్లంతా కింద తీయమంటే నువ్వు ఆమె వాడుతుంది చూసుకుంటా.
ఇగో నువ్వు అసలే తగ్గకు, ఇక్కడికి రాని చెక్కు, ఏం కాదు.
ఏ ఆగా నువ్వు నువ్వు లొల్లి పెడతావు నువ్వు.
ఏ చెక్కుతా మాత్రం ఉండదు.
ఇగో నీకు నాకు మరే అవసరం లేదు, నాకు చెప్తే మంచి చెప్తున్నా. రేపు ఇద్దరు తీసుకొచ్చుకుందాం, పొలం కొలుచుకుందాం, అప్పుడు ఏందో వెళ్తుంది. నీ ఇంకొకటి ఇంకొకటి అమ్మా ఎట్టగలవు
పొలేట కొలుతావురా, పొలేట కొలుతావురా. ఆవా
పొలం కొలితే
ఎట్టగలవు
ఏ ఆగా ఏ నీకు తెల
రెండు మూడు గుంటలు ఎక్కువ రాదా మనకు?
నువ్వు నడు
నేనెందుకు పోతా? నా భూమి కాడ నేను ఉండనా?
మాట్లాడతాను నేనా?
నీకు తెలియదు అవురా. అప్పుడు బండలు గుండ్లు నాది కెక్క పెట్టరు, నీ అలా తక్కువ పెట్టరు. నా లెక్క కొలుతా
అంటే నీ వేటను కుట్టినా, నీ వేటను కొట్టినా నువ్వు ఇద్దరు ఒక్క కుట్టలేదా? ఒక్కడు కుట్టలేదా?
ఒకదాని కుట్టావు. నీకు మంచి భూమి వచ్చిందని నీకు తక్కువ పెట్టరు, నా తక్కువ పెట్టరు. ఎట్ట కొలుతావురా నువ్వు?
తీసుకో, నువ్వు తీసుకో,
కాదు, ఒడ్లు
ఎట్ట కొలుతావు?
నువ్వు తీసుకో.
చెక్కంగా చెక్కంగా మూడు గుంటలు కలిపేయని చెప్పు.
నాలుగు లెక్క ఉంటుంది. నాలుగు అరే నాలుగు రెండు గుంట ఇడిచిపెట్టి మిగతా అంతగోలు
ఎందుకు ఎందుకు విడిచిపెడతా? నేను ఎందుకు విడిచిపెడతా ఇప్పుడు?
నాలుగు గుండ్లు బండలు అని.
నా ఇట్టం, నా ఇట్టం.
మనకు రాదా పాలు?
అరే నా నల్ల బండలు గుండ్లు ఉన్నాయా అని, నా నల్ల బండలు గుండ్లు ఉన్నాయి గట్టెట్టుంటావు నువ్వు ఉండా.
నువ్వు నా నన్ను అనుకుంటా పో. ఏ నువ్వు ఆగే, నువ్వు వర్ర కాగు, నేను ఉంటా పో. నీ మీ నీ మీదకుంటా ఇప్పుడు, నువ్వు కిందకుంటు మరే ఎందుకుంటావు?
నీ కట్టబడి గుండు బండలను తీసేసుకున్నా తవ్వుకుంటా.
బరాబర్ రేపు జేసీ పెట్టి చీరుతా, నువ్వు ఉండకుండా దీన్ని చీరుతా జేసీ పెట్టి. ఏం చెప్తున్నాను?
ఏటైందో చూడు చూడు నువ్వు చూడు.
చీరుతా పో, చీరుతా పో.
నీకు నాకు చూసుకుందా పో.
ఇప్పుడే ఎక్కుతా పో, ఇవి అంతా ఎక్కుతా పో.
ఓ పెళ్ళ మాటలు కూడా బాగా వడ్డా చెప్తున్నావు.
ఎవరికి నువ్వు పిలిపిపో, నువ్వు పిలిపిపో, బరాబర్ చెప్తా, నేను బరాబర్ చెప్తా.
అరే మంచిగా నువ్వు తమ్మా, నే నీవు నేను మంచిగున్నాను మంచిగా నువ్వు దాన్ని మాటలు పట్టుకుని వడ్డా చెప్తున్నావు.
నువ్వు మంచిగా ఉండు, నువ్వు మంచిగా ఉండు.
నువ్వు ఇప్పుడు కళ్ళలో చూసినా.
నేను ఎక్క అట్ట ఎక్కడను కాదు, నువ్వు తిన్న నేను ఒకటి అనుకో. నేను నువ్వు నువ్వు వచ్చి గాయం ముట్టిన పీడ నువ్వు సపడా కోత అయిపోతుండగా.
అరే నువ్వు ఎడక చెప్తున్నావు చూసుకుంటే ఎవరికైనా ఓపిక అవుతారా? ఇట్లా ఇట్లా ఇట్లా
ఏ నువ్వు అబ్బా నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు కొడతావు నీ లొల్లి సల్లగుండా.
కొడతావు, కొట్టు కొట్టురా కొట్టురా.
ఏం ఎడ ఎక్కినా గడ్డి ఎక్కినా కొట్టు కాదు నాకు మళ్ళీ బీపులు ఎత్తే మంచిగా కూడా చెప్తున్నాడు.
అందుకే తెలిసలా
ఇక చూడు నా కన్ను చూడు.
ఆడ వండదు, ఆడ వండదు, ఆడ అన్నది ఆడ అన్నది నీది.
ఇట్లనే అవుతాం.
మాటలు మంచిగా రాని దాన్ని దాన్ని ఉండదని నువ్వు బాగా అది చేస్తున్నావు కానీ
ఏ మాటలు కాదు మళ్ళీ నాకు మళ్ళీ నువ్వు దానిగా దాని ఎత్తి నిడితే నాకు బీపీ వచ్చినట్టు చెప్తున్నా.
దాన్ని మాట పట్టుకుని నువ్వు బాగా అది చేస్తున్నావురా.
బాబా పెళ్ళం కొంగు పట్టుకొని తిరిగేది నువ్వు.
నువ్వు ఆగే, నువ్వు ఆగు.
ఓ నువ్వే ఇప్పుడు ఏపడతలే. ఇప్పుడు చెక్కు మావడా చెక్కు అనకో చెక్కినావు తెలుసా?
ఆ
మరి నాకు చెప్తున్నా, చక్కగా ఒడ్డెట్టున్నా అట్లా సరే మట్టి, లేకపోతే నీది బీడు ఉంటుంది నాది బీడు ఉంటుంది.
బా ఏ బిల్లు ఒడ్డు మనేసి కాదు, పురా ఇస్తుంది నిన్ను. గడ్డ పరాదుకొని కొడతా, గడ్డ పరాదుకొని బరాబరు కొడతా.
నువ్వు ఓడు ఒకసారి పొట్టు.
అది అట్లనే ఉంటది, ఎవరు
ఆ పొడతా పో.
ఏ ఏ
చెప్పుకుంటావో చెప్పుకపో.
నువ్వు నోరు,
గిట్టురా కొలుతురు మాత్రం మందే. నాళ్ళ గుంట ఎక్కువ పెట్టురు, బండలు పోటలు ఎక్కువ పెట్టురు, మీ వాళ్ళ తక్కువ ఉన్నది.
నేను బరాబరి గడప కొడతా.
ఎట్ట పడతా పాలు?
ఏంటి బాగు, మట్టి అట్లనే ఉంటది, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో.
అరే గిట్ట కాదురా, నీది బీడు ఉన్నా నాది బీడు పోరా.
ఏ వద్దు
ఇదంతా చెక్కావురా?
నువ్వు నీ ఉన్నా నువ్వేం మాట్లాడుతున్నావే? నల్ల మొక్క నాడు నిన్ను నేను ఫస్ట్ నువ్వు పుల్ల పెట్టినావిడా నువ్వు
పుల్ల పెడితేనే ఆడికి ఆడికి బయటికి వెళ్ళింది. మరి
కాదు. ఇప్పుడు ఆడు ముడతా, నేను ముడతా, ఇద్దరు ముడతావు. తాయి తాయి సత్తాను ఇంకో ఆడు. నువ్వు ఎందుకు నువ్వు ఇంటికో, నువ్వు ఇంటికో, నువ్వు ఇంటికో. నువ్వు లేనితోటి చేస్తావే నువ్వు.
భూమి అంతా కలుపుకుంటా అంటే కూడా సిగ్గత్తలేదు నీకు ఇంకా.
నువ్వు మళ్ళీ ఒర్రకే, నువ్వు ఒర్రకు. ఇంటికి రాడువే, నా ముందు కళ్ళ ముందు రాడు, రాడు నల్ల మొక్క నాడు. అదరకు తోండు వంగ అదరకు మళ్ళా
మీ అదిన మాటలు వింటలేడురా.
మళ్ళీ ఆరోగ్య ఆరోగ్యం ఆరోగ్యం నువ్వు రాకరాక పొలంకి చెరువు పెట్టించావు. నేను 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 గట్ల కాదు, నేను నేను ఈ బుర్రేసి తొక్కల బుర్రేసి తొక్కితే కసరు కసరు వెళ్తుంది. నీ ఇప్పుడు ఒక్కరు అవుతుందా పైసలు? ఆడు ముడతా, నేను ముడతా. అవు మళ్ళా చూసినా లొల్లి పెరగ చూసినావే.
ఏమే ట్రాక్టర్ వచ్చిందా? దునిపించినవా?
నీ దునిపిచ్చే చల్ల కూడా ఆడు మావాడు మా మరద ఒడ్డని చెక్కినంటే మొత్తం కిందికెళ్ళి ఎల్ల వేసేసిరు.
వాళ్ళు ఒడ్డు చెక్కుకుంటుంటే అన్నే ఉండి అడగక ఇటెందుకు వచ్చినావు మళ్ళీ నువ్వు? అడగ రాలేదా నీకు?
అరే అడిగిందే రావులా, అడిగిన మావతోట అన్న, అరే గిట్టని చెప్తున్నారు ఒడ్డాన్ని అన్న. మా మరదేడే అవుతుంది సింగులు చెక్కు మీది మీకే రావట్టే మధ్యాలకు. అక్క మరి ఆడదాన్ని ఎవరు పుచ్చుకనే ఉన్నట్టు దండుల పాలు కానా, అందుకని నీ దరదోళ్ళకి వచ్చిన ఆడదానికి ఆడే పెట్టరా అని పా.
అంటే మన ఒడ్డు ఎక్కి మన మీదకే ఉరికత్తాలా?
ఏం చేస్తావు చేసుకోపో అంటుంది, ఏడుకోతా పో అంటుంది.
ఆహా, మరి వాళ్ళకి అదేం రోగమాట? వాళ్ళు ఒడ్డు ఎప్పుడైనా ముట్టుకున్నామంట మనము?
అరే ఏం రోగం అని పడితే ఇంకేం, చెక్కుడు చెక్కుడు మూడు గుట్ల భూమి కలిపినట్ట మనం.
మనమా? మరి అంట అంటే మాట్లాడే శాత కాలే నీకు?
అరే అది ఆడి అని మోగనైతే ఏమంటున్నాయి, అందుకని ఇక్కడికి వచ్చిన.
పది రూపాయలు అయితే అయినాయి ఖర్చు, ఆ ఒడ్డు కింద ఎత్తైపోయినావు దాన్ని.
పా అడుగుదా పా
పా అడుగుదాం పా నడు.
నాడు. ఏమన్నా సింగిల్ చెక్క, అది కూడా సింగిల్ చెక్క చెక్కు ఇలా ఆడ అమ్మాలే పా.
ఆగు, వచ్చిల్లు కదా. ఏ ఏ ఆగు, దిగాను, దిగు
ఏ ఆగురా ఆగు.
ఏమైందిరా అన్న?
దిగు. నా మొగండి ఏమన్నావే?
ఏందే ఇప్పుడు లొల్లికి వచ్చినవా?
వచ్చిండే బరాబర్ లొల్లికి, బరాబర్ లొల్లికి వచ్చిండే.
లొల్లికి వచ్చినవా అంటానా?
ఏంది నా మొగుడు ఏం చేసిండు?
ఏ ఎక్కడ ఆగుతే మీ మీద కురికొచ్చురు.
ఆ మీరు మీరు కురుకుతావా నువ్వు? చెక్కుంటే చెక్కుంటే నా మొగుడు మూడు గుంటలు కలిపినాడే.
కలిపిండే, బరాబర్ కలిపిండు.
ఓ అదిరే లొల్లి ఎందుకు ఆగు,
ఏ పిల్లగా నువ్వు ఆగు, అక్కడ ఆపలేదు మరి. ఒడ్డు చెక్కనంగానే ఎక్కినావు.
మొత్తం ఇదే పట్టే అంత ఇది కేసుకొచ్చాను చూసినాను ఇప్పుడు. ఎవరు తింటేందిరా భీమా, ఏమైందిరా లొల్లి ఎందుకురా మనకు?
అరే ఏర్రా ఆ మాటలు అక్కడ ఆయన వారా నీ పిల్లలు చెప్పిన కొంచెం చెక్కవాడు మీకు. ఓయ్ గట్టలు నరుకుడు.
లొల్లి ఎందుకు అద్దంటాను? ఇవాళ లొల్లి కావాలి.
ఏ
దీనికి దీనికి లొల్లే కావాలా?
కానీ
దీనికి
పంపుతాను ఇక అదిరే, మేము మీరు కిందికి ఉండరు, మేము మీదకి ఉంటాం పోరి. మేము మేము కలిపాం కదా ఒడ్డు ఎక్కినాక మళ్ళీ
మేము ఎందుకుంటాం, మేము ఉంటాం.
మేము ఉండం.
ఇంకేందిరా మరి?
అట్టగా మనం మంచిగా ఏమన్నా ఉండలు పిలుకులు ఉన్నాయి అని భూమి ఎక్క పెట్టరు.
అగో
ఇక భూమి పంచుకుందాం, పంచుకుని మనం లెక్కాలి కదా.
ఎందుకు
అరే భూమి
మళ్ళా కిందికి
ఎక్కువ పెట్టిరు?
పంచుకునేది నువ్వు అటు ఇటు ఉంటా మరి ఇంకేంది లొల్లి ఎందుకు
మీదికేంది?
ఉండా ఎందుకుంటా నేను బండలు గుండలు తీసేసిన.
మళ్ళా? అంటే ఇప్పుడు ఇంటికి పోయి అదే నెగ్గేసుకుని వచ్చినావా నువ్వు?
అరే నేను బండలు గుండలు అని తీసేసుకొని సాపు చేసుకున్నా, ఇప్పుడు ఎట్లా పంచుతావురా?
ఏ నువ్వు మా నువ్వు ఉల్టా మాట్లాడకురా భీమా.
నువ్వు పెళ్ళ మాటలు పట్టుకొని మీదికి ఉరికి నాకు చెప్తానా?
అబ్బో నీ మాట పట్టుకొని మా బావ రాలేదా?
నువ్వు అదినే అదినే ఏ నువ్వు నువ్వు ఆగే, నువ్వు నువ్వు
ఇక నువ్వు రాలేదా?
ఎక్కడ నువ్వే చేసినావు
లొల్లు నువ్వు ఒర్రకు,
ఏ బాకు నీకేం తెలియదు,
నువ్వు.
లొల్లు మోపేసింది నువ్వు.
తెలివి తక్కువడా?
గదే ఏం తెలియదానే కదా ఇట్లా చేస్తాను నువ్వు.
ఆ మావనికి ఏం తెలియదు కాబట్టి మన భూమి అంతా గుంజుకుంటాను అని చెప్పిన.
ఇగో అంతా చేసినంత నువ్వే.
ఎవరు గుంజుకుంటా ఏందే నువ్వు గుంజుకుంటా గుంజు.
ఏ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకే.
ఏ
ఏ సేతే కారే అరే
ఇగో తిరుపతి, నీ పెళ్ళాన్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకో, అర్థమైందా?
అబ్బో నువ్వేదో పెద్ద కంట్రోల్ ఉన్నట్టు నన్ను కంట్రోల్లో పెట్టుకోమని చెప్తున్నావా?
ఏ నువ్వు ఆగు. అరే భీమా ఇగో తప్పే నాది కానీ ఒడ్డు ఎక్కినందుకు ఇక మన ఇద్దరు లేదు, నీ దండం పెడతా పోరు చక్కగా ఇంటికి కోరి.
ఏంది ఇళ్ళకి దండం పెడతానంటావా?
ఏనాడే
అయితే తప్పైందా నీది?
ఎవరు లొల్లు కాబట్టి కూర్చో కూర్చో సరిగ్గా
నీకేం చేత కాదు.
మళ్ళీ నడు ఉన్నవాడు తాగి చేస్తావు లొల్లి.
నీకు శాతనయ్యే కదా లొల్లి చేస్తాను.
నాకు అట్లనే పోతాం, మన భూమి ఎంత గుంజుకుంటారు.
అవునవును, ఎవరు ఎట్లా పోతారో తెలుస్తుంది.
అంతా అదే.
నువ్వు.
అప్పుడు అడక తింటాం మేము,
అరే
ఓ అంతా అదే చెక్కు కూడా కలుపుకుంటున్నా అందరిది అదేనే.
ఇగో అన్న అన్న ఇగో నేను తప్పని సపడ కూకో, నువ్వు ఇంటికో సపడ నువ్వు కూర్చో కూర్చో.
చదపో
ఒకటి మోపేస్తావు లొల్లి.
నీకేం తెలివి ఉన్నది కానీ
నీకే బాగుంది తెలివి.
ఇంకోసారి నా మొగాడు ఒక్కడున్నప్పుడు ఒక్కడిని వేసి మాటలు, నా మొగడిని ఒక్కడిని వేసి మాటలు ఇడిచిపెట్టాలా కానీ మీ సంగతే చెప్తా చూడుర్రి. నా మొగడు ఒక్కది ఉన్నా చూసి
సింగిల్ తెచ్చా.
అవునే ఉన్నవానే అప్పుడేమది ఏస్తాను ఇంట్లో
నేనేం చేస్తాను? ఏం లేదు.
నారు ఎప్పుడు తిరుగుతావు? ఎల్లుండి నారు కావాలి, అదొంటి పొలం అవుతాం మనం.
ఏంది అవతల ఎల్లుండా? లేదు, రేపే నార్వీకి ఎల్లుండి వేయాలి.
అరే మా అన్నోళ్ళు ఎత్తురా అట్నే ఎల్లుండి
మీ అన్నోళ్ళు ఎత్తే మనకేంది? మీ అన్నోళ్ళకి మనకేమన్నా సోపతా?
మళ్ళీ కట్టడుతుంది ఆ నీళ్ళు అంతే మనకు ఒకటే బాయా.
ప్రతి ఏడు మనమే ఆగుడా, వాళ్ళు ఏడు ఆగితేంది, వాళ్ళు వెనకేసుకొని.
అడు ట్రాక్టర్ ఉందా? మందిని పిలిచినావు నువ్వు.
నేను ఇవాళ పోయి పిలుచుకొత్తా అందరినీ, రేపు నారు వీక్ ఎల్లుండి ఏసుడే.
ఏ నువ్వు ఇప్పుడు ఆగితే ఏమవుతుంది ఒకరోజు?
అబ్బా ఊక మనమే ఆవిడ చెప్తే అర్థమైతే తెలివి తక్కువడా.
ఏయ్
ఓసారి మనది పడితే ముందుగా నారు.
అయితే అప్పు ఎల్లుండి వేసుకుందాం, అవతల ఎల్లుండి వేసుకుందాం మనం. రేపు నా ఎల్లుండి ఆరు వీకుదాం.
రేపే నారు వీకుడు అంటే అంటే మళ్ళీ ఎల్లుండి అంటావు నువ్వు.
అరే ఎల్లుండి ఆరు వీకి అవతల ఎల్లుండి ఏమైతే నీకు కైకలు దొరుకుతారా? ట్రాక్టర్ అందుద్దా? అసలు బావి నీళ్ళు ఉంటాయా? ఇది నువ్వు ఎవరితో నాకు అర్థం కాదు.
అవతల ఎల్లుండి వేసుకుంటే అయితే నువ్వే వేసుకో, నేను రాను. కైకిల్లోళ్ళని కూడా పిలువ.
అరే నువ్వు ఏం మనిషి నాకు అర్థం కాదు. నీ మంకు నీకేనా? నాకు చెప్పే ఏంటైనా నువ్వు ఆడగట్లయితే నువ్వు గట్ల ఎత్తావు. ఏనాడు పొలం కచ్చినప్పుడు లొల్లి లొల్లి పదేళ్ళ మేము చేసుకోబట్టి ఒక్క లొల్లి కాదు. నేను నిన్న పొలం కచ్చినావు, ఇంకా లొల్లి గాయం కొట్టించినావు. నీ
లొల్లి లొల్లి అంటావు, మరి రెండు మూడు గుంటలు కలుపుకుంటే మంచిదేనా? చూసినావు కదా ఒడ్డు ఎంతగానం పెట్టుకున్నాడో.
ఏడనే
ఇక నువ్వు ఊకున్నా కొద్ది అయినా రెచ్చిపోతాడు. తమ్ముడా నేను ఎల్లుండి వేసుకుంటానంగానే సరే అన్నయ్య అని ఒప్పుకుంటా వచ్చినావా? బతుకుదేరు గురించి తెలియదు నీకు, తెలివి తక్కువడా.
ఇప్పుడు ఏ ఇప్పుడు ఏమంటావే?
మనది మనం చూసుకోవాలి.
ఇప్పుడు పొలం ఎత్తా అంటావు అంతేగా?
ఏసుడే.
వేసుకో గంగలో పొలం ఖైదీలుగా పిలిచేది కదా నీ అమ్మ.
సరే మరి నేను కైకిల్లోళ్ళని పిలుస్తా.
నువ్వు గంతే ఆడుకంతే ఆడు అట్లా నువ్వు ఇట్లా నేను చావునా మధ్యలో?
మనం మనం ముందేసుకోవాలి. వెనుక వెనుకటోళ్ళు వెనుకటిదేటన్న వాయే.
ఏం వేసుకున్నావు ముందు నీ మళ్ళా గట్టినా అంటే అదే అదే నీళ్ళు అందే అంటే మళ్ళీ కట్టబడతావు నువ్వు, నాకు అర్థం కాదు.
మీ అన్న ముందు చూసుకుంటాడు, తర్వాత నువ్వు ఎటన్న పోనీ అని వదిలేస్తాడు. నువ్వు చూసుకోవా అట్లా?
పో వేసుకోపో వేసుకోపో నీ పో.
పోతానా నేను?
ఈ పొలం పాడువాడ ఈ సపరేట్గా పదిహేను దుబాయ్ అయినా మంచిగా ఉండు. ఈ అమ్మ ఈ కట్టం ఏం కట్టం ఇది? నీ వాడు వాడు అట్లా ఇది ఇట్లా దీనోరుడు దీనికే దానోరుడు దానికే.
పెద్దమ్మా బట్టలు పిండుతానవా? అన్నం తిన్నావా?
తిన్నా, పప్పేసిన.
ఏం కూర వండినావు? పప్పా. అయితే ఎల్లుండి పొలం ఎత్తానం, రేపు నారు వీకాలే అత్తవా?
నన్ను నార్విక రమ్మంటున్నావా నాటే రమ్మంటున్నావా?
ఎట్లయితే పెద్దమ్మ, రేపు నారు వీకుదాం, ఎల్లుండి పొలం వేద్దాం.
సరే రేపు నారుకిదాం, ఎల్లుండి పొలం వేస్తామా?
పొలం వేద్దాం.
సరే అత్తతి.
అయ్యో పెద్దమ్మ, నీ మొన్ననే చెప్తే కదా నీకు.
నువ్వు ఎప్పుడు చెప్పినావు తోవంటే వాంగ అత్తవా పెద్దమ్మ అన్నావు. మరి పలానాడు వేద్దాం పెద్దమ్మ నువ్వు రా నాకు అన్నవా? రోజు చెప్పినావా నాకు?
భలే ఉన్నవేంది పెద్దమ్మ నువ్వు. తొవ్వంట రాంగ చెప్పనే చెప్తే బుధవారం పొలం వేసేది ఉన్నది రావాలి అని, మళ్ళీ ఇప్పుడు చెప్పలేదంటా నువ్వు.
నువ్వు వాంగ వాళ్ళు పిలిచినావు కానీ మరి పెద్దమ్మ పలానాడు పొలం వేస్తాం మరి నాకు నాటేరా పెద్దమ్మ అని చెప్పినవారా నువ్వు ఇంటికి వచ్చి?
సరే పెద్దమ్మ నేను పోతానా, నువ్వైతే రా. రేపు నారు వీకుడు, ఎల్లుండి పొలం వేసుడు, మర్చిపోకు.
ఏ నువ్వాగవే, నేను పిలిచిన వాళ్ళ నువ్వు ఎట్లా పిలుస్తావే?
ఇగో అట్టుకట్టుకనే నన్ను గెలుకకు చెప్తానా నిన్ను. నేను ఏమన్నా నేను వచ్చి చక్కగా పిలుచుకొని పోతానా? నా జోలికి ఎందుకు వస్తాను?
నీకు లొల్లి పెట్టుకుందాన్ని బాగున్నది కదనే.
నీతో లొల్లి పెట్టుకునే కంటే సచ్చింది నయం.
ఓ పెద్దమ్మ, నువ్వు ఎట్లా పోతావు చెప్పు? నేను పిలువనే పిలుతుని మొన్న చెప్పనే చెప్తిని.
ఏ నేను పిలిచిన అయిపోయింది పెద్దమ్మ, నువ్వు ఎల్లుండి రా. ఎల్లుండి కాదు రేపటి నుంచే. నేను పోతానా, దీంతో నేనేడ నెగులుతా.
ఆహా అట్లానా, సరే పోవే, ఎవరు పిలుస్తావో పిలుచుకోపో, నేను కూడా గారికాచి పిలుస్తా. పెద్దమ్మ నువ్వైతే రావు కదా, సరే దొరుకుతావు చెప్తా.
ఇది బలం ఉందేమో ఇప్పుడు వచ్చి నువ్వు ఏ రోజు అని చెప్పదు నీకు ఎట్లా వస్తున్నా నేను ఇద్దరు రాజు పోటీకి పిలుస్తారు నన్ను, నేను ఒలకాని పోతేనే దానికే పోతా పో చిన్నదానికే.
అత్తమ్మ ఎల్లుండి పొలం ఎత్తానం రా. రేపు బీకుడే, రేపు బీకి ఎల్లుండి వేసుడు.
అత్తమ్మ మేం కూడా రేపు నారు వీకి ఎల్లుండి వెయ్యాలి పొలం దా.
ఇద్దరు ఒక్కనాడెత్తే ఎట్లా రాన్నే మరి ఒకలేసినాక ఒకలెత్తేంది?
ఇగో అత్తమ్మ, నేను ముదుగాలు పిలిచినా మనకే రావాలి, ఎటు పోయేది లేదు.
అయ్యో అత్తమ్మ, ముదుగాల పిలిచిందని దానికే పోయావు, దాని మొగుడా నీ కొడుకా, నా మొగుడు నీ కొడుకు కాదా?
అవునమ్మా, ఆడు నా కొడుకే ఈడు నా కొడుకే, మీరు ఇద్దరు ఒక్కనాడెత్తే ఎవరికన్నా రావన్నే? నా సాతనైతే ఎవరికన్నా పోతా, లేకపోతే లేదు, వేసుకోపోరి.
మన ఈడ్చబెట్టి మందికి పోతానంటానో ఏంది అత్తమ్మ, నాకు అర్థం కాదు.
మందే పెట్టమంటే మరి తిండి ఖర్చులు దవాఖాన ఖర్చులు,
ఓ మీరు పెడితే నేను దినంగా పది మందికి పెడతాను, నా రెక్కల కట్టం మీద నేను బతుకుతాను. ఎవరు పెట్టిందే నాకు?
ఆహా, ఈ బియ్యం నీ కొడుకు పండించినాయి కాదా?
ఉప్పు కారం నేను ఇచ్చినాయి కాదా?
అన్నిటికేమో మేము గుర్తుకత్తాం, నాటేసేటప్పుడు పొలాలు వేసేటప్పుడు అయితే గుర్తురాము.
మీరు కాక వండించి పది నేను లక్షల పొలం ఇస్తే నీ భర్త బియ్యం వచ్చి అన్ని పురుగులే.
బత్తేనా? నువ్వు సంవత్సరం అంతా బత్తే తింటావా? ఎందుకు అత్తమ్మ గట్ల మాట్లాడుతావు తీసేసినట్టు? సరే నువ్వు ఇప్పుడు అత్తవా రావా?
ఇగో నువ్వు అత్తవా?
ఏ నేను ఎవరికి రాను పోర్రే.
రావు కదా, సరే సరే.
రావు కదా,
నాకు కాలు నొత్తాంది, చేయి నొత్తాంది, మెడ నొత్తాంది అన్నప్పుడు కదా నీ సంగతి.
చెప్పుతా. ఇంత కూర పంపు ఇంత అన్నం పంపు అన్నప్పుడు చెప్తా.
ఏ మీరు ఎవరితే నాకు వెళ్ళదప్ప, నా రెక్కలాడని రోజు చేసుకొని తింటారు, రెక్క తప్పినాడు సత్తే సత్త పోర్రి పోర్రా, మీరు మీరే పెట్టుకొని తిని పోర్రి.
ఓ లచ్చవ్వా, ఎల్లుండి అరై వస్తావా?
అత్త.
ఇగో లచ్చవ్వ, అందరు కైకిలు పోతే మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, మనకేరా.
సరే బిడ్డ, నీకే అత్తతి.
ఇగో లచ్చవ్వా, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకేరా?
సరే, నువ్వు యాభై ఎక్కువ ఇస్తా అంటున్నావు కదా, నీకు అత్త పో.
ఇగో లచ్చవ్వ, అది కాదు ఇది కాదు, రౌండ్ ఫిగర్ ఐదు వందల రూపాయలు ఇస్తా. అట్లా నాటు పడంగానే ఇట్లనే ఐదు వందల రూపాయలు నీ చేతిలో పెడతా, మనకేరా.
సరే పో బిడ్డ, అత్త పో.
సరే లచ్చవ్వ, సరే.
పో అవ్వ పో, నువ్వు పో.
వస్తే మెంటల్ దానా, ఏడు వేలన్నా నిష్పెట్టవా, నెగిలినీవా నన్నేడా?
నాతోటి పెట్టుకోవద్దు మరి లచ్చవ్వ, నువ్వైతే మర్చిపోకు.
రే పోవే, నువ్వేనా పోయి గంగలు కలువు వేరేటోళ్ళ పిలుచుకుంటా నేను.